లాస్ట్ ఎపిసోడ్లో ఓపెన్ ఇంటీరియర్కి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకున్నాం కదా. సో ఈ రోజు మరికొన్ని ఏమేమి ప్రత్యేకతలు ఇక్కడ ఉన్నాయన్నీ కూడా తెలుసుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా పదండి.
మనం ఇప్పుడు దాకా వ్యానిటీస్, వార్డ్రోబ్స్, కిచెన్స్ అన్నీ చూసాం కదా. ఇంకా మా దగ్గర చాలా వాల్ ప్యానల్స్ అని, డిజైన్స్ అని, మేము చేసిన డిజైన్స్ కానీ, మేము ఆల్రెడీ చేసి చూపించినవి కానీ ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఒపెన్ ఎందుకు వచ్చింది, అసలు ఒపెన్ ఎందుకు వాడాలి, మనం ఎందుకు తీసుకోవాలి, అసలు హైదరాబాద్కి ఒపెన్ ఫ్రాంచైజీగా బోత్ తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్ రెండింటికి ఒపెన్ ఎలా వచ్చింది, అదంతా మా ఎండి సార్ డాక్టర్ శ్రీనివాస్ రాజు గారు చెప్తారు.
ఓకే ఓకే.
నేను మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తాను, పదండి.
హలో శ్రీనివాస్ గారు, హాయ్ అండి.
హాయ్. హాయ్ అండి.
సార్, మీ ఒపెన్ ఇంటీరియర్స్ గురించి శ్వేత అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది. అంటే ఇంట్లోకి కావాల్సిన ప్రతి వస్తువు కూడా ఇక్కడ చాలా యూనిక్గా, స్టైలిష్గా చాలా బాగుంది.
అవునమ్మా.
అంటే టెక్నాలజీకి తగ్గట్టుగా మంచిగా అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి ఇక్కడ. సో నాకైతే చూపించింది శ్వేత అన్నీ, కానీ ఇంకా మీరు ఇంకా ఏవో చాలా స్పెషలైజెస్ ఉన్నాయి ఇక్కడ, అవన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నారు. సో నాకు మీరు చెప్తారా?
డెఫినెట్గా వెళ్దామండి.
ఓకే ఓకే. సో శ్రీనివాస్ గారు, అసలు మీ ఒపెన్ ఇంటీరియర్స్ బ్రాండ్ గురించి మీరు ఏం చెప్తారండి?
ఇది ఒపెన్ అనేది world's largest and world's number one whole house customization. ఏంటంటే ఒక ఎనీ క్లయింట్ ఒకళ్ళు ఇక్కడికి వస్తే కంప్లీట్ సొల్యూషన్ దొరికేది. యాక్చువల్గా చెప్పాలంటే వరల్డ్లో ఇంత పెద్ద కంపెనీ, అన్నీ చేసే కంపెనీ వరల్డ్లో ఒపెన్ ఒకటే. So that is the reason why I brought to India Oppein.
Okay
We are one of the franchise for Telangana and AP.
okay.
I'm the top performer of in India for Oppein.
oh
రండి, ఒక మా హోమ్ థియేటర్లోకి వెళ్దాం.
ఓకే. అంటే హోమ్ థియేటర్ కూడా చేస్తారా సార్?
హోమ్ థియేటర్ కంప్లీట్ అన్ని సొల్యూషన్స్, ఫుల్ సొల్యూషన్ మనం ఇస్తాం.
Okay.
Home theatre, automation, everything will take care.
Okay. అయితే శ్రీనివాస్ గారు, మీ హోమ్ థియేటర్ కూడా చాలా బాగుందండి. అయితే నాకు ఒక డౌట్ ఉందండి ఈ ఓపెన్ ఇంటీరియర్స్ గురించి. అంటే ఏంటి అంటే ఓపెన్ ఇంటీరియర్స్కి మీరేమో జనరల్గా డాక్టర్ శ్రీనివాస్ రాజు గారు, ఎందుకని మీరు డాక్టర్ ఫీల్డ్ వదిలేసి ఇట్లాగా ఇంటీరియర్ బిజినెస్ సైడ్, అది కూడా ఇంటీరియర్ సైడ్ రావాలని ఎందుకు అనిపించింది?
Okay. అవును, అవునండి. యాక్చువల్గా నాకు చాలా ప్యాషన్ అమ్మ చిన్నప్పటి నుంచి కూడా ఇంటీరియర్స్ అంటే.
ఈవెన్ మన హాస్పిటల్ కానీ లేకపోతే మా హౌస్ అన్నీ కూడా నేనే చేసుకుంటూ ఉంటాను.
ఓ.
నేను ఎక్స్ప్లోర్ చేసినప్పుడు వరల్డ్ అంతా ఎక్కువ తిరుగుతూ ఉంటాను ఎక్స్పోలు వాటికి. Then I came to know మన Oppein is the one of the best in the world అని.
ఓకే.
ఇదేంటి ఒపెన్ అనేది చాలా ఇంటీరియర్ కంపెనీస్ ఉంటాయి, లేకపోతే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి. Uniqueness of Oppein is everything will be done in one company. So client will be very happy. ఒక చోటకు వస్తే మళ్ళీ 10 చోట్ల తిరిగి ఈ వెరైటీ, ఇది క్వాలిటీ ఎలా ఉంటుందో అనేది చాలా అందరికీ ఉంటుంది కదా.
అవును.
But if you choose Oppein, because it's world's number one now, the quality and the finishes and the pricing will be very attractive and one stop solution.
okay.
కాబట్టి మన క్లయింట్స్కి, మన అందరికి కూడా చాలా హ్యాపీగా ఇప్పుడు మనం చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా క్లయింట్స్ are so happy మాట. They are so happy. నా without advertisement I'm getting so many enquiries, we're doing so many projects.
Okay.
So that is the reason to become simple, to make simplify to make a house, it's very difficult కదా. సో ఒపెన్తో వస్తే it will become very easy.
Okay. So అంటే జనరల్‌గా మీకు ఫస్ట్ నుంచి కూడా ఇంటీరియర్ సైడ్ రావాలని అనిపించింది కాబట్టి ఇటు వచ్చారు.
బాగా ఇంట్రెస్ట్, బాగా ఇంట్రెస్ట్. అవునమ్మా,
ఓకే. డన్. అంటే జనరల్‌గా మాట్లాడుకుంటే జనాలకి ఇప్పుడు టైము ఉండట్లేదు, ఓపిక ఉండట్లేదండి.
అవునమ్మా.
సో చక్కగా మీ ఒపెన్ దగ్గరికి వస్తే డెఫినెట్‌లీ ఇంటికి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి.
అన్నీ స్పీడ్గా అయిపోతుంది. ఒక doctor profession, for example doctors ఉన్నారు, we cannot spend more time. అదే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, they have their own work and pressure. ఒక లేఅవుట్ ప్లాన్ ఇస్తే we take care of everything. Within 3 months everything, all house will be completed and they have a great feeling.
okay. So అంటే మీరు చెప్పారు యాక్చువల్‌గా ఒపెన్ అన్నది బెస్ట్ బ్రాండ్ అండ్ మీరు సెర్చ్ చేసినప్పుడు కూడా ఇదే.
అవును.
అంటే ఎందుకు ఒపెయినే సెలెక్ట్ చేసుకున్నారు అంటే రీజన్ అది కాకుండా ఇంకేం చెప్తారు?
సి, ఒపెన్లో యూనిక్నెస్ ఏంటంటే all complete everything is E1 standard, European level 1. యాక్చువల్గా హెల్త్ పాయింట్ ఆఫ్ యాజ్ డాక్టర్గా ఒక పిల్లలకి మనకి హెల్త్ కాన్షియస్ కూడా డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్లైవుడ్స్ అవి ఉన్నాయనుకోండి, there is lot of chemicals and resins and so much smell will be coming. మనం కొన్నాళ్ళ పైకి అలవాటు అయిపోయి బాగానే తగ్గింది అనుకుంటాం కానీ but still every time there will be lot of emission gases, poison things will be coming out.
అవును. okay.
So in Oppein E1 standards, everything, all products are E1 standard, అంటే యూరోపియన్ లెవెల్ 1 మాట.
Okay.
European standards are very difficult to maintain. మన ఇండియా వాటిల్లో కూడా కొంచెం కష్టం బాగా, ఎందుకంటే 1.5 mg per litre అని emission, that is the least in European standards. It is difficult to control.
Okay.
But in Oppein they use only emission will come only 0.4%.
Okay.
So that is the uniqueness of the company, and we can give on time.
సో నౌ ఇప్పుడు చాలామంది క్లయింట్స్ ఇంపోర్టెడ్ ఫర్నిచరు, లేకపోతే మీరు అక్కడికి రండి, మీకు ఇక్కడికంటే ఎక్కువ వస్తుందని, లేకపోతే చైనా రమ్మని, లేకపోతే ఎక్కడికో రమ్మని తీసుకెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళటం, మనం అన్నీ చేయటం, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి ఇక్కడి నుంచి ఇది కస్టమైజేషన్ కదా ఫర్నిచరు, వార్డ్రోబ్ ఫిక్స్ అవ్వక, లేకపోతే కిచెన్ సరిగ్గా రాక, ఫిక్సింగ్ టీమ్ సరిగ్గా లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో కమిషన్స్, అక్కడికి టైంకి రాక, ఇది చూస్తే వేరేది ఇచ్చేసాడు అంటాం, ఎక్కడా వారంటీ ఉండదు.
హ్మ్.
కానీ మన Oppein world's largest and number 1 company మనకు ఫ్రాంచైజ్ మోడ్ ఇచ్చింది to have more transparency and more service to the client.
okay. హ్మ్. Okay.
So service అంటే 5 years warranty, international warranty.
హ్మ్. Oh!
We are there to take care of everything. So some people will tell that we'll go to China, will get good pricing.
హ్మ్.
But యాక్చువల్గా ఇక్కడ పెట్టుకుంటే same company they will laugh అనమాట, they will get lesser price or equal price and with warranty.
హ్మ్. Okay.
So that is the reason people are so happy with us.
So, నాకు మీ మాటల్లో ఒకటి అర్థమైందండి. అంటే జనరల్‌గా మీకు ఇంటీరియర్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండి ఈ బిజినెస్‌లోకొచ్చారు.
Interest ఉండి. అవును.
అంటే ఓన్లీ బిజినెస్ పర్పసే కాకుండా మీరు డాక్టర్ కాబట్టి మా అందరి ఆరోగ్యాల గురించి కూడా ఆలోచించారు.
అవును మేడం, డెఫినెట్లీ. అవును. యాక్చువల్గా if you go with మన నెట్లో కూడా చూసుకోవచ్చు Oppein గురించి.
హ్మ్.
ఇలా ఇంత బహుశా నా ఉద్దేశం 3 కోట్ల SFT factories with all our unique designs, choice is wide range.
హ్మ్. హ్మ్.
ఇలా ఉండి కంపెనీ నా బహుశా నేను అన్నీ తిరుగుతూ ఉంటాను కదా, దీని అంత బెస్ట్ ఇంకోటి లేదు.
హ్మ్. ఓకే.
ఎందుకు రీసెంట్గా ఇద్దరు టాప్ ఆర్కిటెక్ట్స్ ఇన్ హైదరాబాద్ నిన్నే నాకు ఫొటోస్ అవి పంపారు అక్కడి నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత Oppein చూసిన తర్వాత, డాక్టర్ గారు it is something unique and so much we are happy, we want to work with you for a longer time అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం వల్ల ఆర్కిటెక్చర్స్ కూడా చాలా యూజ్ అవుతుంది.
చాలా యూస్ఫుల్ అంటే it will become easy. ఒక 5 సంవత్సరానికి 5 చేస్తున్నారనుకోండి, they can do 15 projects because it's very fast.
హ్మ్. హ్మ్. జనరల్‌గా ఎంత టైమింగ్‌లో అయిపోతుందండి?
Within 3 monthsలో మొత్తం పెద్ద మ్యాన్షన్ అంతా అయిపోతుంది.
ఓహ్!
It will take some years, 1 or 2 years, but we will make it 3 months with international standards with unique finishes అన్నమాట.
హ్మ్. Okay. అంటే and ఇంకొక డౌట్ అండి.
That is
జనరల్‌గా ఇప్పుడు ఇవంతా చూసినప్పుడు కాస్ట్ మరీ హై ఉంటుందేమో, మనం బేర్ చేయలేమేమో ఇలా అనిపిస్తుంది కదా! జనరల్‌గా ఎలా ఉంటుందండి కాస్ట్?
కరెక్ట్గా అడిగారు. ఈవెన్ మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా క్లయింట్ వచ్చినప్పుడు ఈ ఫినిషెస్ చూసి, ఈ షోరూమ్ చూసి చాలా ఎక్కువ అవుతుందేమో అని, సార్ మీ దగ్గరికి కిచెన్ దగ్గరికి వచ్చామని కిచెన్ కొందాం అనుకుంటున్నామని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ లోపలికి వచ్చి మనం ఎస్టిమేషను, మేము చేసిన ప్రాజెక్ట్స్ చూపించి ఇవన్నీ చూసేసరికి they are stunned.
హ్మ్.
ఈ ప్రైస్కి అయిపోతుందండి అన్నీ కలిపేనా అంటారు.
హ్మ్. హ్మ్.
ఎస్, మొత్తం అంతా కలిపి.
ఓకే.
సో చీపర్ అంటే you cannot compare with local made, but if you మనం ఈ స్టాండర్డ్స్ కంటే తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ స్టాండర్డ్ సమానమైన దాంతో చూస్తే 40% పైన తక్కువ వస్తుంది.
Okay.
Client should be very happy.
Okay.
That's why they became world's number one. Quality, finishes, pricing.
Okay.
ఎందుకంటే వీడు క్వాంటిటీస్ మీద ఉంటుంది. It's a world's biggest కదా.
హ్మ్.
సో అంత ప్రొక్యూరింగ్ చేసినప్పుడు ప్రైసింగ్ తగ్గుతుంది. అది కూడా అది క్లయింట్స్కి ఉపయోగపడుతుంది. There will not be any middle men.
okay. హ్మ్. So, అంటే ఇప్పుడు మీరు క్లయింటే కాబట్టి మధ్యలో ఇంకెవరు ఉండరు కాబట్టి ఖర్చన్నది కూడా ఎక్కువగా ఉండదు, తగ్గిపోతుందన్నమాట.
తగ్గిపోతుంది. ప్లస్ స్పీడ్గా అయిపోతుంది. కస్టమ్స్ క్లియరెన్స్లు అన్నీ వాళ్ళు పడలేరు.
హ్మ్.
Company will be sending us, we can deliver very fast.
హ్మ్.
Fixing teams కూడా they have trained. మా టీమ్స్ అన్నీ కూడా ఒపెన్ వాళ్ళు ట్రైన్ చేశారు. సో ఫిక్సింగ్ మ్యాటర్స్ కూడా చాలా ఈజీగా చాలా బాగా చేయగలుగుతారు.
హుహు.
ఇక్కడికి మనం తెచ్చుకున్న ఇక్కడ ఫిక్సింగ్ టీమ్ సరిగ్గా లేకపోతే ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
So with that they will give 5 years warranty also. ఇప్పుడు సమ్ రెండర్స్ అడిగారు కదా, మనం చేసిన ప్రాజెక్ట్స్ ఒకటి చూపిస్తాను హోమ్ థియేటర్లో చూద్దరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లయింట్ వచ్చి ఆడు ఫ్లోర్ ప్లాన్ పట్టుకొస్తే rest everything we'll take care అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ రెండర్స్ కాడి నుంచి planning, renders, 2Ds, everything we'll give.
హ్మ్. హ్మ్.
And I show some of the project what we have done.
Okay.
For example ఎంట్రన్స్లో fire place, వెనకాల wall panelling, everything we'll design and same thing will come from Oppein.
హ్మ్. okay. హ్మ్.
Exact కనా కంపెనీస్కి మనకి తేడా ఏంటంటే రెండర్స్లో ఒక రకం, బయటకు వచ్చేసరికి అంత బాగోదు.
హ్మ్.
ఇప్పుడు ఇది చూస్తే అది సేమ్ యాజ్ it is అలాగే వస్తుంది.
అవును.
దేవుడి మందిర్ పక్కనేమో టీవీ క్యాబినెట్ కానీ
ఓకే. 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 దేవుడి మందిరానికేమో వెంకటేశ్వర స్వామికి లాగా.
సేమ్ వెంకటేశ్వర స్వామి పెట్టాం.
ఓకే.
అలాగే పార్టీషన్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ ఒపెన్ అనమాట.
ఓకే.
ఈవెన్ కార్పెట్, మన furniture, sofas, centre tables, everything from Oppein.
హ్మ్. So, మీరు చేసిన ప్రాజెక్ట్‌లో మొత్తం అన్నీ కూడా ఓపెన్‌కి సంబంధించినవే ఉన్నాయి.
మొత్తం అన్నీ. అవును అవును. ఈవెన్ ఇంటర్నల్ డోర్స్ కూడా మన ఓపెన్.
ఓహ్! నైస్.
సో సో
సో, ఫైనల్‌గా ఒక మాటలో చెప్పాలి అంటే ఏం చెప్తారు సార్? జనరల్‌గా అంటే ఇప్పుడు ఇంటీరియర్‌కి సంబంధించిన సరికి ఇదొక పెద్ద ప్రపంచంలా అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా పోటీ ప్రపంచంలో పోటీ పడతానే ఉన్నారు కదా!
అవును
చాలా ఉన్నాయి ఇంటీరియర్‌కి సంబంధించి. సో, అవన్నీ కాదు అని మీ దగ్గరికే ఎందుకు రావాలి అంటే ఏం చెప్తారు?
అవును. ఎందుకంటే దీంట్లో ఉన్నది ఏంటంటే ఈ కంపెనీతోటి నేను ఇందాకనే చెప్పాను, అన్నీ కలిపి చేసి కంపెనీ ఏదీ లేదు.
హ్మ్.
ఈ కంపెనీ అంత క్వాలిటీ ఉండి కంపెనీ వరల్డ్లో ఏదీ లేదు.
హ్మ్.
ప్లస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇల్లు కట్టాలనుకుంటే, హై ఎండ్గా కట్టాలంటే యూజువల్గా ఇటలీ కానీ చైనా కానీ వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చైనా డామినేట్ చేసేస్తుంది.
హ్మ్.
సో వెళ్ళాక తర్వాత మీకు ఇక్కడ అక్కడ అని కన్ఫ్యూజ్ చేసి మిమ్మల్ని కొంత మధ్యలో ఎవరైతే తీసుకెళ్తారో మధ్యలో ఉంటారో, ఏది ఫర్ మిడిల్ మ్యాన్స్ కానీ మన అవన్నీ ప్రొక్యూర్ చేసి షిప్ కంటైనర్లు ఎక్కించడానికి అన్నీ అది ఏం ఉండదు దీంట్లో.
హ్మ్. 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 ఓకే.
ఓపెన్లో వస్తే మన దగ్గరికి వస్తే same as it is, almost same prices plus with international warranty.
హ్మ్.
అక్కడ వారంటీ ఉండదు, ఏమి ఉండదు, ఫిక్సింగ్ వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు.
ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ ఫిక్సింగ్ టీమ్ కూడా Oppein has trained everything.
హ్మ్.
So ఇంత మాడ్యూల్ ఉన్న కంపెనీ ఏదీ లేదు, అందుకనే ఇది we choose this.
Okay.
So our clients are also so happy.
Okay. So, me projects అన్నీ గూడా బాగున్నాయి సార్. అంటే మెయిన్ ఆ కలర్ కాంబినేషన్ గూడా చాలా classy look ఉంది సార్ అసలు.
Colour combination, classy look plus curtains, everything from Oppein అండి.
ఓకే.
ఇంకా లైటింగు, మిర్రరు, ఎవ్రీథింగ్ అన్నమాట.
హ్మ్.
So client will be very happy. So ఈ vanities, bathroom fittings, commodes, everything is from Oppein.
yeah!
Partitions, so
హ్మ్. అసలు ఒక్కదానికి మించి ఒకటి అన్నట్లుగా ఉన్నాయి. అంటే అన్నీ కూడా చాలా బావున్నాయి.
wall panellings, yes, ఇది different colour.
Okay.
Home theatre చూడండి, ఈ పార్టీషన్ కానీ హోమ్ థియేటర్ పక్కన బారు, ఈ ఫర్నిచర్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ Oppein అండి.
okay. హ్మ్. హుహు. చాలా బావుంది సార్. అంటే ఈ కలర్ కాంబినేషన్ ఇదంతా గూడా మీరే సజెస్ట్ చేసారా? లేదంటే కస్టమర్ అడిగారా?
నో, మాకు ఆర్కిటెక్ట్స్ ఇన్బిల్ట్ ఇక్కడే ఉంటారు అండ్ డిజైనర్స్ ఉంటారు.
ఓకే. హ్మ్.
We have a dedicated software called Casa.
హుహు.
Renders will be 8K అండి.
ఓకే.
అందరూ టైం తీసుకుంటే మనం వితిన్ 2 డేస్లో పెద్ద మ్యాన్షన్ ఇచ్చేస్తాం అన్నమాట.
హుహు.
It will become easy.
okay.
So ఈ కర్టెన్స్ కానీ, ఈ సోఫాస్, పార్టీషన్స్ ఇదంతా కూడా ఫుల్ హౌస్ కస్టమైజేషన్ అయితే మనకి అంత యూనిఫామిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఫినిషెస్ మనం కంటిన్యూ అవుతాం.
హ్మ్.
అందుకనే మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఫస్ట్ కిచెన్ అన్నవాళ్ళు మొత్తం ఫుల్ హౌస్ చేయించుకుంటానికి కారణం అదే. They are so happy with us.
okay. Yeah! అంటే చూడటానికి చాలా బావుంది సార్. అంటే ఏమనిపిస్తుందంటే ఎవరికైనా సరే చూడగానే ఈ కలర్ కాంబినేషన్ బావుంది. ఇదంతా బావుంది. చేయించుకుంటే ఇక్కడ చేయించుకోవాలన్న ఒక ఒపీనియన్ అయితే వస్తుంది డెఫినెట్‌లీ ఒపీనియన్ ఖచ్చితంగా అందరికి.
అవును. ఇది చూడండి హోమ్ ఆఫీస్. అంటే హోమ్ ఆఫీస్ కమ్ ఒక గెస్ట్ బెడ్రూమ్ కింద కూడా వాడుతున్నారు.
హ్మ్.
అందుకనే ఇప్పుడు పక్కన జపనీస్ గార్డెన్ చిన్నది,
ఓకే. హ్మ్. ఇందాక చైర్స్ ఏవో కొంచెం డిఫరెంట్‌గా కనిపించాయి. అవి కూడా ఓకే.
డిఫరెంట్గా ఉన్నాయి, యూనిక్ అన్నీ ఎంత కంప్లీట్ మనమే ఇస్తున్నాం అన్నీ.
ఓకే. ఆ! ఈ చైర్స్ గురించే అన్నాను.
ఎవ్రీథింగ్. ఎస్
అంటే ఎలా సార్ మీ క్యాటలాగ్ చూసి మేము సెలెక్ట్ చేసుకోవచ్చా?
ఎస్, మేము సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
మేము డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
అదే మనం క్యాటలాగ్స్ చూసుకుని కొంతమందికి ఒక్కో రకం, ఒక్కొక్కరు మీకు టేస్ట్ ఉంటుంది, నాకు టేస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ టేస్ట్ ప్రకారంగా నాకు ఈ కాన్సెప్ట్ బాగున్నాయంటే సేమ్ అదే మీకు ఏ బెడ్రూమ్లో ఎలా వాడాలి ఏంటో మనం చేసి వాళ్ళకి చూపిస్తాం.
హ్మ్. ఓకే. ఓకే. నైస్.
సో ఒక్కసారి ఒక 2 అవర్స్ స్పెండ్ చేస్తే ఎవరన్నా వాళ్ళు ఇల్లు ఇక్కడే ప్లాన్ చేసుకోవచ్చు, అన్నిసార్లు తిరగవలసిన పని లేదు.
హ్మ్. <chuckles> ఓకే.
అంటే Oppein will make it very easy to build a house, not build, to furnish their house.
హ్మ్. Wow! Seriously Srinivas గారు చాలా బాగున్నాయి మీరు చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ గూడా. అంటే ఆ కలర్ కాంబినేషన్ గావచ్చు, ఆ థీమ్‌కి తగ్గట్టు అక్కడ మీరు అరేంజ్ చేసిన ఫర్నిచర్ గావచ్చు, అన్నీ గూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
Thank you అండి,
ఆల్ the best అండి.
Thank you so much అండి.
Thank you. Right sir.
ఓకేనండి, bye.
Thank you sir.
ఇప్పుడు దాకా చూసారు కదా మ్యామ్ రెండర్స్ అవన్నీ, సార్తో కూడా మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
చాలామంది క్లయింట్స్ మాతో ఏం చెప్తారంటే మొత్తం కంప్లీట్ హోమ్ చేస్తున్నారు కాబట్టి హోమ్ థియేటర్స్, హోమ్ ఆటోమేషన్ ఇవి కూడా ఉంటే బాగుండు అంటారు.
హ్మ్.
So we introduce home theatres, home automation, fresh air systems అని, వాక్యూమ్ క్లీనింగ్ సిస్టమ్స్ అని కూడా.
ఓకే.
మీరు ఇక్కడ చూస్తుంది అయితే హోమ్ థియేటర్ మేము రెట్రో స్టైల్లో చేసాము.
హ్మ్.
అండ్ ఆల్సో మేము హోమ్ థియేటర్లో సౌండ్ సిస్టమ్ కానీ, projector, screens complete end to end కూడా చేస్తాము.
ఓకే. ఓకే.
మన దగ్గర ఉన్న ఇప్పుడు హోమ్ థియేటర్లో మాత్రం B&W అని, బోవర్స్ అండ్ విల్కిన్స్, చాలా యూరోపియన్ బ్రాండ్ అనమాట అది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది సిగ్నేచర్ సిరీస్ చూడండి, మనకి 702 సిగ్నేచర్ సిరీస్ అని.
ఓకే. హ్మ్.
ప్రస్తుతానికి మన హోమ్ థియేటర్లో ఉన్నది 11.1 సిస్టమ్ అనమాట.
ఓకే.
11 పాయింట్ అంటే 11 స్పీకర్స్ విత్ 1 బేస్. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ 1 2 3 స్పీకర్స్ ఉన్నాయి.
హుహు. హ్మ్.
మనకి ఇన్వాల్వ్ స్పీకర్స్ ఉంటాయి,
ఓహ్! అవునా?
లోపల కూడా స్పీకర్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ మనం ఇది వచ్చేసి మన ఎక్స్పీరియన్స్ సెంటర్ కాబట్టి మేము కొన్ని బయట కూడా పెట్టాము. మీరు అక్కడ చూస్తున్నారు కదా, బయట పైన స్పీకర్స్ ఉన్నాయి ఇవన్నీ, లేదంటే లోపల ఉంటుంది మనకి స్పీకర్స్.
ఓకే. ఆహా! హ్మ్. ఓకే. ఓకే. దీని లోపల ఉంటదనైతే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. <chuckles> ఓకే.
<laughs>
సో, అంటే హోమ్ థియేటర్‌కైతే ఈ స్పీకర్ అన్నారు. మరి ఒకవేళ టీవీ యూనిట్ దగ్గర మనకి ఏమన్నా కావాలి సౌండ్.
కొంతమంది హోమ్ థియేటర్స్ వద్దు మాకు, జస్ట్ లివింగ్ రూమ్లో కావాలి స్పీకర్స్ అంటే కూడా వాళ్ళకు కూడా మేము కొన్ని బ్రాండ్స్ సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
లైక్ సోనోస్ కానీ, ఫోకల్ అని, బ్యాంగ్ అండ్ ఓలఫ్సన్ అని, అన్ని imported brands and all, they are very good high end అనమాట.
ఓకే. ఓకే.
వాటికి కూడా మేము చూపిస్తాం.
అంటే మేము వాటికేమన్నా సెపరేట్‌గా ఎళ్ళాలా? అవి కూడా ఇక్కడ తీసేసుకోవచ్చా?
అవన్నీ కూడా మీరు ఇక్కడే తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చా?
యా, ఉన్నాయి, నేను చూపిస్తాను.
ఓకే. సో, ఉన్నాయా ఇక్కడ ప్రెజెంట్? ఓకే. పద.
మన దగ్గర లివింగ్ రూమ్ సొల్యూషన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
మన దగ్గర సోనోస్ అని ఉంటుంది, బ్యాంగ్ అండ్ ఓలఫ్సన్ అని. ప్రస్తుతానికి మన షోరూంలో సోనోస్ ఉంటుంది.
ఓకే.
టీవీ కింద ఒక సౌండ్ బార్ వస్తుంది. అండ్ ఆల్సో మనకి సోఫాస్ పక్కన 2 speakers with 1 sub woofer వస్తుంది.
okay. ఓకే.
సో ఇవన్నీ కూడా మేము క్లయింట్కి తగ్గట్టుగా, వాళ్ళకి బడ్జెట్కి తగ్గట్టుగా will design according to their room space and all, వాళ్ళకి తగ్గ డిజైన్ చేసి వాళ్ళకి మేము ప్రొవైడ్ చేస్తాం.
హ్మ్.
So it's like end to end solution.
okay.
వాళ్ళు వచ్చి ఒకటి ఇది మిస్ అయింది మాకు, అది మిస్ అయింది అని చెప్పకుండా ప్రతిదీ ఎవ్రీథింగ్ ఇంక్లూడింగ్ హోమ్ ఆటోమేషన్ కూడా వాళ్ళకి మేము అన్నీ చేసిస్తాం. ఇప్పుడు దాకా మనం సౌండ్ సిస్టమ్ గురించి, వాటి గురించి, హోమ్ థియేటర్ గురించి చూసాం కదా.
హ్మ్.
మా దగ్గర లిటిల్ డెమాన్స్ట్రేషన్ ఉంది హోమ్ ఆటోమేషన్ గురించి. నేను మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్ అనమాట.
హ్మ్.
మనకి రెగ్యులర్ స్విచ్ బోర్డ్ కాకుండా అప్డేటెడ్ వర్షన్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఇప్పుడు ఈ లైట్ ఆన్ చేసినప్పుడు ఓన్లీ ఈ లైటే కావాలి.
ఆ!
మనకి ప్రతిసారి ఆన్ చేస్తే అన్ని లైట్స్ ఒకేసారి ఆన్ అవుతాయి, లేదంటే అన్నీ ఆఫ్ అయిపోతాయి.
హ్మ్. అవును.
లేదు మనకి ఓన్లీ ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ మూవీ చూస్తున్నప్పుడు కానీ మనం మీటింగ్ ఓన్లీ మనం కలిసి మాట్లాడుతున్నప్పుడు కానీ ఫుడ్ తింటున్నప్పుడు కానీ ఓన్లీ నాకు ఈ లైట్ ఉంటేనే చాలు, ఈ లైట్ ఉంటే బాగోదు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మనం ఇలాంటి స్విచ్చెస్ యూస్ చేయొచ్చు. So మనకి కనెక్టివిటీ ఉంటుంది అనమాట, ఏ స్విచ్ కావాలి, ఎలా కావాలి, ఏంటి అని.
okay. ఓకే.
లేదు అంటే ఒకటే స్విచ్ అన్ని లైట్స్ ఆఫ్ చేస్తుంది, ఒకటే స్విచ్ అన్నీ ఆఫ్ చేస్తుంది. లైక్ అన్ని బెడ్రూమ్స్లో, అన్ని కిచెన్స్లో కానీ వాష్రూమ్స్లో కానీ ప్రతి దాంట్లో అన్నీ ఒకేసారి ఆఫ్ చేస్తుంది.
హుహు. హ్మ్.
అది ఈజీ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకొకటి చూపిస్తాను మీకు, ఇది సింపుల్.
హ్మ్.
దీనికి మనకు వైర్ కనెక్షన్ కానీ ఏం అవసరం లేదు. మనం ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే మనకి ఇందులో 6 స్విచెస్ ఉన్నాయి, 18 ఆప్షన్స్ కనిపిస్తాయి మనకి.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
మనం 18 ఆప్షన్స్ యూస్ చేసుకోవచ్చు ఇందులో.
ఓకే.
సేమ్ మనకి ఈ ఒక లైటే కావాలి, నాకు ఇంకొక లైట్ వద్దు అనుకున్నప్పుడు ఒకటే లింక్లో ఉన్న లైట్స్ని కూడా మనం హాఫ్ అండ్ హాఫ్ ఆన్ చేసుకోవచ్చు, హాఫ్ అండ్ హాఫ్ ఆఫ్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే కంప్లీట్గా అన్నీ ఒకేసారి ఆఫ్ చేయొచ్చు, లేదంటే కంప్లీట్గా అన్నీ ఒకేసారి ఆన్ కూడా చేయొచ్చు.
ఓకే.
ఇది మనం ఎక్కడైనా ప్లేస్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది.
ఓకే. అంటే మనం ఇంట్లో ఉన్నా లేకపోయినా యూజ్ చేయొచ్చా? అంటే బయటకి తీసుకెళ్ళి కూడా దీన్ని ఆపరేట్ చేయొచ్చా?
యాహ్!
అంత
అలాంటి దానికి మనకి ఇంకొక డివైస్ ఉంది. ఇది మనకి మధ్యలో కనెక్ట్ చేస్తామనమాట.
ఓకే. హ్మ్.
పైన సీలింగ్‌లో.
హ్మ్.
ఏం చేస్తుందంటే మనం ఎక్కడి నుంచైనా ఫోన్‌లోంచి ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓహ్!
ఈవెన్ టీవీస్ కానీ, ఫ్రిడ్జ్, ఏసీ ప్రతి ఒక్కటిని మనం టర్న్ ఆన్ చేసుకోవచ్చు, టర్న్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే.
మనం మర్చిపోతా ఉంటాం కదా! ఎప్పుడైనా మర్చిపోయి ఇది ఏసీ ఆన్ చేసామా, ఆఫ్ చేసామా అని అలాగా.
అవునవును. హడావుడిలో ఎళ్తున్నప్పుడు ఒక్కోసారి అన్నీ ఆఫ్ చేయకుండా ఎళ్ళిపోతాం. హ్మ్.
ఇంకొకటి మా దగ్గర ఇవన్నీ స్విచెస్ కదా!
హ్మ్.
మా దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది విత్ డిస్ప్లే అనమాట. Display and then keys.
okay. Okay.
లేదు అంటే మా దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది. ఇది ఏం చేస్తుందంటే మన ఇంట్లో సౌండ్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉంటుంది కదా!
హ్మ్.
ఆ వాల్యూమ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, ఆ వాల్యూమ్ డిక్రీజ్ చేసుకోవచ్చు.
హుహు.
లేదు అంటే లైట్స్ ఉంటాయి. మనం మూవీ చూసినప్పుడు మనకి డిమ్ లైట్ కావాలి, లేదంటే లైక్ చదువుకుంటున్నప్పుడు బ్రైట్ లైట్ కావాలి అనుకుంటాం.
అవును. హ్మ్.
అప్పుడు మనం లైట్‌ని కూడా మనం బ్రైట్‌నెస్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, బ్రైట్‌నెస్ డిక్రీజ్ చేసుకోవచ్చు.
Okay.
And one of the most interesting thing ఏంటంటే we also have Alexa thing.
హుహు.
మనం అలెక్సాకి "Alexa, turn on the lights" అనంగానే లైట్స్ ఆన్ చేస్తుంది. లేదంటే "Alexa, turn off the TV" అనంగానే టీవీ ఆఫ్ చేయడము. అండ్ మనం ఎక్కడైనా కూర్చొని we can use it అనమాట.
Okay. Okay.
లేదంటే "Alexa, turn off bedroom 1 light" అనంగానే బెడ్‌రూమ్‌లో ఉన్న లైట్ ఆఫ్ చేస్తుంది మనకి హాల్‌లో నుంచి.
Okay. Okay. Nice. చాలా బావుంది యాక్చువల్‌గా ఇది. ఓకే.
ఎగ్జాక్ట్‌లీ. సో వచ్చిన క్లయింట్స్ అందరికీ ఇంకా ఒకేసారి ఇంటీరియర్స్‌తో పాటు, సౌండ్ సిస్టమ్‌తో పాటు హోమ్ ఆటోమేషన్ కూడా మేము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం.
Okay.
Easy access and updated version.
Okay.
ఓకే శ్వేత, అయితే నువ్వు స్మార్ట్ ఆటోమేషన్ గురించి అయితే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసావు. కాకపోతే నాకు డౌట్ ఏంటంటే నువ్వు టీవీస్ అలాగే ఏసీ అలాగే లైట్స్ గురించి ఫ్యాన్స్ గురించి చెప్తున్నావు కదా, అంటే వీటి వరకే ఆపరేట్ చేయొచ్చా, ఇంకా ఇంకా ఏమన్నా ఆపరేట్ చేయొచ్చా?
మా దాంట్లో ఇంకా స్మార్ట్ లాక్ సిస్టమ్ ఉంది. మనము ఎంట్రీ అవ్వడప్పుడు ఇంట్లో మెయిన్ లాక్కి మనం స్మార్ట్ లాక్ పెట్టుకోవచ్చు. అండ్ వన్ ఆఫ్ the ఇంకొక ఇన్నోవేటివ్ థింగ్ ఏంటంటే ఈవెన్ కర్టెన్స్కి కూడా మనం అలెక్సాకి చెప్పొచ్చు.
Okay.
Alexa close the sheer cloth అనగానే ఓన్లీ షీర్ క్లాత్, లేదంటే Alexa close the curtains up to 50% అనగానే హాఫ్ వరకే క్లోజ్ చేయడం వరకు ప్రతిదీ we can customize into automation అనమాట.
ఓకే.
ఓన్లీ లైట్స్ ఫ్యాన్సే కాదు, కర్టెన్స్, ఈ స్మార్ట్ లాక్స్ కూడా మనము Alexa lock the main bedroom అనగానే ఆటోమేటిక్గా మన బెడ్రూమ్ కూడా లాక్ చేయడం అలా చేస్తుంది అనమాట.
ఓకే. సో స్మార్ట్ ఆటోమేషన్ కూడా చాలా స్మార్ట్గా ఉందన్నమాట.
Yes.
అంటే ఇప్పుడు ప్రెజెంట్ టెక్నాలజీని ఎవరైతే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళకైతే చాలా బాగా నచ్చిద్ది అనమాట.
Yes.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ కూడా చేశావు నువ్వు. Thank you so much Shweta. అంటే ఓపెన్ ఇంటీరియర్స్కి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా చాలా క్లారిటీగా ఆడియన్స్ అందరికి కూడా అర్థమయ్యేటట్టు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసావు. Thank you.
Thank you so much for visiting us. Oppein is like అందులోనే ఉంటుంది హోల్ హౌస్ కస్టమైజేషన్ అని. So it's like a whole house one stop solution for the clients. Thank you.
Okay, thank you. So చూసారు కదా ఓపెన్ ఇంటీరియర్ యొక్క ప్రత్యేకత ఏంటి, ఇక్కడ టెక్నాలజీని యూస్ చేసి మన ఇంటీరియర్ని ఇంకొంచెం అందంగా ఎలా రెడీ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చూసాం కదా. ఇది ఇవాల్టి ABN Gruhajyothy. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABN Andhra Jyothi.